ಸ್ವಾಮಿ ಕೊಡ್ ಸಾಮಿ ಸ್ವಾಮಿ

ख़ुशिया वेंदी नान नान టూర్ రావడం అనేది ఇది నా ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ టైం అండి ఒక ఫైవ్ ఇయర్స్ లో ప్రతి ఇయర్ ఏదో ఒకసారి ఇక్కడ ట్రిప్ అవుతూ ఉంటది ఏదో కారణంగా సో ప్రతిసారి వచ్చేటప్పుడు ఇదే ఉత్సాహం ఇదే ప్రేమ ప్రొదుటూ జనాలు చూపిస్తూనే ఉన్నారు సో థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఇట్ బయట ఎండలో ఇప్పటికీ ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ అవుతుంది లోపల వాళ్ళు ఎంత ఎంత కోఆపరేట్ చేస్తున్నారు బయట నుంచి వాళ్ళు కూడా అంతే కోఆపరేటింగ్ గా ఉన్నారు సో వన్స్ అగైన్ ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కోటి కోటి ధన్యవాదాలు థ్యాంక్ యూ సో మచ్ సో ఈ రోజు సాహితీ టైల్స్ మాల్స్ ఓపెనింగ్ కి వచ్చానండి అండ్ ఎలాంటి లో కూడా ఇప్పుడు వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ వరల్డ్ క్లాస్ ఎమ్యూనిటీస్ వరల్డ్ క్లాస్ ప్రొడక్ట్స్ చూడటం అనేది చాలా హ్యాపీగా ఉంది సో ట్వంటీ ట్వంటీ తర్వాత చూసిన ఈ గ్రోత్ ప్రొదుటూరునే కాదు రెండు రాష్ట్రాల్లో ఎక్కడ వెళ్ళినా ఆల్ ఓవర్ కంట్రీ చెప్పొచ్చు ట్వంటీ ట్వంటీ తర్వాత చాలా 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 గ్రోత్ ఉంది ఇలాంటి ఎన్నో ఓపెనింగ్స్ కి ఆర్టిస్టులు అందరూ వెళ్తున్నారు సో ఇట్ క్లియర్ కట్ సైన్ దట్ గ్రోత్ అనేది ఉంది అండ్ అది క్లియర్ గా కనిపిస్తుంది సో దానికి మనం అందరూ కాకుండా అన్ని చోట్లలో ఇలాంటి గ్రోత్ చూడాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ సాహితీ టైల్స్ మాల్ దో ఇప్పుడు దాకా మొత్తం చూడలేదు కానీ నిన్న కొన్ని కొన్ని క్యాటలాగ్స్ అవన్నీ చూపించారు మన మెట్రో సిటీస్ లో హైదరాబాద్ లో కూడా లేని కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయండి అండ్ అది కూడా ప్రతి ఒక్క బడ్జెట్ లో అంటే ఓన్లీ తక్కువ సంపాదించిన వాళ్ళు ఎక్కువ సంపాదించిన వాళ్ళు అలాంటి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఫస్ట్ షాప్ కి రండి కలెక్షన్ చూడండి వెరైటీస్ చూడండి మీకు ఎలాంటి అవసరం ఉందో ఎందుకంటే ఇంటి అనేది ఇల్లు అనేది ఇట్స్ అ వెరీ పర్సనల్ థింగ్ మనం మార్నింగ్ అక్కడే వి వేకప్ సో మా చుట్టుపక్కల వాతావరణం వాతావరణం అనేది చాలా నీట్ గా క్లీన్ గా మనకి నచ్చినట్టుంటే ఖచ్చితంగా డే మొత్తం కూడా బాగా నడుస్తుంది సో ఇల్లు అనేది ఇట్స్ అ వెరీ పర్సనలైజ్ థింగ్ అందరికీ కలర్స్ వేరే వేరేగా నచ్చుతాయి అందరికి టైల్స్ గాని ప్రిఫరెన్సెస్ కానీ వేరే వేరేగా ఉంటాయి సో ప్రతి ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంత మెంబర్స్ ఎంత మంది మెంబర్స్ ఉంటారో ఈ మధ్య ప్రతి ఒక్కరు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఇల్లు ఇంటీరియర్స్ చేయించుకుంటున్నారు పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అందరూ చాలా ఎస్థెటిక్ గా వాళ్ళు హౌసెస్ ని డెకరేట్ చేసుకుని చాలా ఖర్చు కూడా పెడుతున్నారు ఎందుకంటే హౌస్ అనేది ఎక్కువ మనం టైం వర్క్ తర్వాత స్పెండ్ చేసింది అక్కడే మా ఫ్యామిలీతో పాటు కాబట్టి అందరికి ఇష్టమైనట్టు ఇంటీరియర్స్ అలా చేపించుకుంటున్నారు సో ఖచ్చితంగా సాహితీ టైల్స్ మాల్ లో మీకు అన్ని ప్రకారంగా అన్ని వెరైటీస్ మీ బజెట్ ఫిట్ అయినట్టు ఇక్కడ మీకు కలెక్షన్స్ కనిపిస్తాయండి సో ఎలాంటి అభ్యంతరం లేకుండా ఎలాంటి మైండ్ బాక్స్ పెట్టుకుంటా ఫస్ట్ షాప్ కి రండి బడ్జెట్ అంటే షాప్ కి రండి షాప్ కి వచ్చిన తర్వాత కలెక్షన్ చూసిన తర్వాత ఓనర్ ఓనర్ వచ్చి విండో షాపింగ్ గురించి ఎవరు డబ్బులు చార్జ్ చేయరు కాబట్టి ఫస్ట్ షాప్ కి రండి వచ్చి కలెక్షన్ చూడండి దాని తర్వాత బడ్జెట్ గురించి ఆలోచించండి కొన్ని కొన్ని సార్లు ప్రొడక్ట్ చూసిన తర్వాత దాని క్వాలిటీ చూసిన తర్వాత దాని మీద రెండు రూపాయలు ఎక్కువ పెట్టాలంటే కూడా మనసు ఒప్పుకుంటది సో అవన్నీ ఎప్పుడౌతది మీరు వచ్చి ప్రొడక్ట్ ని చూస్తే గానీ సో బయట ఉన్న వాళ్ళు కానీ లో ఉన్న వాళ్ళు కానీ ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ సాహితీ టైల్స్ మాల్ కి రండి కలెక్షన్ చూడండి దాని తర్వాత మీ ఇంటీరియర్స్ హ్యాపీగా చేయించుకోండి సో వన్స్ అగైన్ ప్రొద్దు జనాలందరికీ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్